ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమంలో ఛానల్ ద్వారా మాట్లాడటానికి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం రాపర్ల గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మేరిగ రాంబాబు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. రాంబాబు గారు నమస్తే అండి.
నమస్కారం మేడం.
వీరు వరి పంటలో తక్కువ ఖర్చుతో నేరుగా నాట్లు వేసే విధానాలు ఆచరిస్తున్నారు. వరి పంట ఏ పద్ధతిలో నాటుతారు?
మామూలుగా కూలీలతో కాకుండా డ్రమ్ సీడర్తో వేస్తాము. ఒక ఎకరానికి పద్దెనిమిది కిలోల విత్తనాలు అవసరం అవుతుంది మేడం.
మీకు సొంతగా ఉందా, రెంట్కి తీసుకొస్తారా?
లేదు మేడం, రెంట్కే తీసుకొస్తాను.
ఎకరంలో డ్రమ్ సీడర్తో నాటడానికి ఎంత ఖర్చు అవుతుంది?
రెంట్ పద్దెనిమిది వందలు అవుతుంది మేడం.
ఓకే.
విత్తనాలు మనం ఇస్తే వాళ్ళే ఎకరా పొలంలో వచ్చి చేను సిద్ధంగా ఉంటే వచ్చేసి విత్తనాలు ఎదబెట్టేస్తారు మేడం డ్రమ్ సీడర్ తోటి.
మామూలుగా అయితే డ్రమ్ సీడర్తో తక్కువ విత్తన మోతాదు అవసరం అవుతుంది. మామూలుగా సుమారుగా పన్నెండు కిలోలు అట్లా. మీరు పద్దెనిమిది కిలోలు వేస్తారు కదా, ఎక్కువ అవుతుంది కదా.
పద్దెనిమిది కిలోలు అంటే అన్ అంతా పొలం అంతా సమభాగంగా ఒక్కోసారి మొలకపోవచ్చు మేడం. ఇది వర్షం ఎక్కువ నీళ్లున్నా కాడ ఎక్కువ ఏంటంటే అక్కడ విత్తనాలు మొలక శాతం తక్కువగా ఉంటుంది. అందువల్ల ఎక్కువ నాటుకున్నప్పుడు ఏంటంటే ఆ తక్కువగా ఉన్న చోట ఈ తీసుకొని ఎక్కువ ఉన్న చోట ఈ నారు తీసుకొని తర్వాత తక్కువ ఉన్న దగ్గర నాటుకోవడానికి అవకాశం ఉంటుంది మేడం. అందువల్ల మనకి ఎక్కువ విత్తన మోతాదు అవసరం అవుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి డ్రమ్ సీడర్తో నాట్లు వేస్తున్నారు?
మూడు సంవత్సరాల నుంచి మేడం.
డ్రమ్ సీడర్తో నాటడం మూలన మీకు ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి?
డ్రమ్ సీడర్తో నాటడం వల్ల మనకి సమయం వృధా కాకుండా ఉంటుంది మేడం. ఎందుకంటే ఎక్కువ రైతులు కూలీలతో చేస్తే ఖర్చు ఎక్కువ రావడమే కాకుండా సమయం వృధా. ఈ డ్రమ్ సీడర్తో వేయటం వల్ల పొలానికి గాలి నీరు అంతా సమంగా వచ్చి పంట బాగా ఎదగడానికి సహాయం అవుతుంది. అందువల్ల మనం డ్రమ్ సీడర్తో వేస్తాం మేడం.
దిగుబడిలో ఏమైనా వ్యత్యాసం ఉంటుందా?
నాలుగు నుంచి ఐదు బస్తాల దాకా తేడా వస్తుంది మేడం, ఎక్కువ వస్తుంది దిగుబడి.
వరి పంటలో నేరుగా నాటే విధానం గురించి చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.